Welcome to T L G studies. ఈరోజు ఒక ముఖ్యమైనటువంటి వార్తతోటి మీ ముందుకు రావడము జరిగింది. అదే ఏంటనంటే Telangana state eligibility test T G SET notification అనేటువంటిది విడుదల కావడము జరిగింది. మరి ఈ టీజీ సెట్ సంబంధించినటువంటి వివరాలను అయితే నేనైతే ఇప్పుడు ఈ వీడియోలో షేర్ చేయడము జరుగుతుంది. ఏంటి ఆ వివరాలు అని చూసినట్లయితే, మరి ఇక్కడ సెప్టెంబర్ ముప్పైవ తారీఖు నాడు మనకు నోటిఫికేషన్ అనేటువంటిది రావడం జరిగింది. తెలంగాణ సెట్ నోటిఫికేషన్ అనేటువంటిది రావడము జరిగింది. డిసెంబరు రెండో వారంలో పరీక్ష అనేటువంటిది ఉంటుంది, డిసెంబర్ రెండో వారంలో. మరి టెస్ట్ ఏ విధంగా నిర్వహిస్తారు, ఆఫ్లైన్లలో ఆన్లైన్లలో అంటే ఆఫ్ ఆన్లైన్లోనే నిర్వహించడం జరుగుతుంది. కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ సిబిటి విధానంలో పరీక్ష అనేటువంటి నియమించ నిర్వహించడము జరుగుతుంది. మరి దరఖాస్తులు ఎప్పటి నుంచి స్వీకరిస్తున్నారు అని చూసినట్లయితే అక్టోబర్ పదవ తారీఖు నుంచి టీజీ సెట్కు సంబంధించినటువంటి దరఖాస్తులను స్వీకరిస్తున్నారు. ఈసారి టీజీ సెట్ అనేటువంటి పరీక్షను ఉస్మానియా విశ్వవిద్యాలయము నిర్వహిస్తూ ఉన్నది. కాబట్టి ఎవరైతే సెట్ నోటిఫికేషన్ సెట్ సెట్ అనేటువంటిది పాస్ కాలేదో, నెట్ అనేటువంటిది పాస్ కాలేదు, స్టేట్ ఎలిజిబిలిటీ టెస్ట్ అనేటువంటి పాస్ కాలేదు, ఎమ్మటే అంటే అక్టోబర్ పదో తారీఖు తర్వాత అప్లై చేయండి. డిసెంబర్ రెండో వారంలో పరీక్ష అనేటువంటిది ఉంటుంది. మరి ఇక్కడ ఎందుకు ఇది ఇప్పుడు ఈ సెట్ అనేటువంటి సెట్ పాస్ అయి ఉంటే రేపు డిగ్రీ కాలేజ్ లెక్చర్ రాసుకోవడానికి వీలుంటుంది. డిసెంబర్ రెండో వారంలో విడుదల అని అంటే మరి డిసెంబర్లోనే మన డిగ్రీ కాలేజ్ లెక్చర్ నోటిఫికేషన్ కూడా రావడానికైతే అవకాశం అయితే ఉన్నదని నేనైతే ఊహిస్తూ ఉన్నాను. కాబట్టి సెట్ ఎవరైతే పాస్ కాలేదో వాళ్ళు ఈ సెట్కు అప్లై చేసుకోండి. అక్టోబర్ పది నుంచి దరఖాస్తులు స్వీకరించడం జరుగుతుంది. డిసెంబర్ రెండో వారంలో పరీక్ష అనేటువంటి నిర్వహించడం జరుగుతుంది. ఆన్లైన్ పద్ధ ఆన్లైన్ పద్ధతి ఆఫ్లైన్ పద్ధతి అని అంటే ఆన్లైన్ పద్ధతిలో పరీక్ష అనేటువంటి నిర్వహించడము జరుగుతుంది. మరి ఇప్పుడు తెలుగు మీడియంలో ఉంటుందా ఇంగ్లీష్ మీడియంలో ఉంటుందని అంటే తెలుగు మరియు ఇంగ్లీష్. కాబట్టి తెలుగులోనే, తెలుగు వాళ్ళకు తెలుగులోనే ఉంటుంది. పేపర్ వన్ యాభై ప్రశ్నలు వంద మార్కులు, పేపర్ టూ వంద ప్రశ్నలు రెండు వందల మార్కులు, మొత్తము మూడు వందల మార్కులకు ఎగ్జామ్ అనేటువంటిది ఉంటుంది. నూట యాభై ప్రశ్నలు మూడు వందల మార్కులు మూడు గంటలు.
మొత్తం కలిపి టీజీ సెట్కి సంబంధించి. పేపర్ వన్లో ఏమ ఏమేమి అడుగుతాడు అని చూసినట్లయితే బోధనా సామర్థ్యము, రీసెర్చ్ మెథడాలజీ, అదేవిధంగా అర్థమెటిక్ రీజనింగ్ సంబంధించి కొంచెం జీకేకి సంబంధించినటువంటి అంశాలు అనేటువంటివి ఉంటాయి. సాధారణ అవగాహన మీద ప్రశ్నలు అనేటువంటివి ఉంటాయి. మరి పేపర్ టూ అనేటువంటిది అభ్యర్థి ఏ సబ్జెక్ట్ అయితే అప్లై చేస్తాడో ఆ సబ్జెక్టుకి సంబంధించినటువంటి పేపర్ టూలో ఉండడము జరుగుతుంది. మరి అభ్యర్థులు ఆన్లైన్ విధానంలో మాత్రమే దరఖాస్తు చేసుకోవాలి. మరి నోటిఫికేషన్లో అధికారిక వెబ్సైట్ వెబ్సైట్ కూడా ఇవ్వడం జరుగుతుంది జరిగింది. తెలంగాణ సెట్ డాట్ ఓఆర్జీ అనేటువంటి ఇవ్వడము జరుగుతుంది. మరి విద్యార్హతలు ఏముండాలి? పీజీ పాస్ అయి ఉండాలి. పీజీలో ఎన్ని మార్కులు వచ్చి ఉండాలి? కనీసము యాభై ఐదు శాతం మార్కులు వచ్చి ఉండాలి. ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, పిఎస్సికి యాభై శాతం మార్కులు ఉండవలసినటువంటి అవసరం ఉన్నది. మరి వయసు పరిమితి ఏమైనా ఉన్నదా అంటే వయసు పైన ఎలా ఎటువంటి పరిమితి అనేటువంటిది లేదు. ఏజ్ లిమిట్ అనేటువంటిది ఏమీ లేదు. పీజీలో మాత్రం యాభై ఐదు శాతం మార్కులు ఉండాలి. ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, పిహెచ్ వాళ్ళకు మాత్రము యాభై శాతం మార్కులు అనేటువంటివి ఉండాలి. ఓకేనా? మరి ఇంకా మరి ఇక్కడ ఈ సెట్ అర్హత పొందిన వాళ్ళు వేటి వేటికి అసిస్టెంట్ ప్రొఫెసర్కు అప్లై చేసుకోవచ్చు, డిగ్రీ కాలేజ్ లెక్చరర్కు అప్లై చేసుకోవచ్చు. తెలంగాణలో ఇది వచ్చినటువంటి ఒక అవకాశం. డిగ్రీ కాలేజీ లెక్చరర్ నోటిఫికేషన్ కంటే ముందు వచ్చినటువంటి అవకాశం కాబట్టి ఎవరైతే సెట్ పాస్ కాలేదో, ఎవరైతే నెట్ మీద కుస్తీలు పడతా ఉన్నారో, నెట్ మీద ఇబ్బంది పడతా ఉన్నారో ఈ సెట్ అయితే రాయండి, స్టేట్ ఎలిజిబిలిటీ టెస్ట్. మరి ఇది నిర్వహణ ఉస్మానియా యూనివర్సిటీ వాళ్ళు చూసుకుంటున్నారు. మరి ఓయూ వెబ్సైట్లో చూసినా కానీ, తెలంగాణ సెట్ ఓఆర్జీలో చూసినా కానీ తెలుస్తుంది. ఇప్పుడు మరి అక్టోబర్ పది నుంచి అంటున్నారు, డిసెంబర్ సెకండ్ వీక్, అంటే దాదాపుగా రెండు నెలల సమయం అనేటువంటిది ఉన్నది. అక్టోబర్ పది నుంచి నవంబర్ పది, నవంబర్ పది నుంచి డిసెంబర్ పది, రెండు నెలల సమయం ఉన్నది. కాబట్టి ఎవరైతే సెట్ కానీ నెట్ కానీ క్వాలిఫై కాకపోతే అప్లై అయితే చేసుకోండి. అప్లై చేసుకుంటే సెట్ పాస్ అయితే రేపు డిగ్రీ కాలేజ్ లెక్చరర్ నోటిఫికేషన్ రా రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అది రాసుకోవడానికి అవకాశం అనేటువంటిది దొరుకుతుంది. అదొకటి. మరి ఎప్పటి నుంచి ఎప్పుడు అక్టోబరు పది తర్వాత దరఖాస్తులు స్వీకరిస్తారు ఆన్లైన్లో. ఎగ్జామ్ కూడా ఆన్లైన్లో ఉంటుంది, సిబిటి కంప్యూటర్ బేస్డ్ టెస్ట్, ఆఫ్లైన్లో ఉండదు.
కాబట్టి అప్లై చేసుకోవడం ఆన్లైన్, ఎగ్జామ్ కూడా ఆన్లైనే. రెండు నెలల సమయం ఉన్నది కాబట్టి ఎవరైతే సెట్కు పాస్ కాలేదో వాళ్ళు అప్లై అయితే చేసుకోండి. ఓకే, ఇంకా ఏమైనా మీకు సెట్కు సంబంధించి డౌట్స్ ఏమైనా ఉంటే మాత్రము నన్నైతే అడగండి, నేను చెప్తాను. డిఎస్సి అనేటువంటిది ఎప్పుడు వస్తుంది అంటే ఫిబ్రవరిలో వచ్చేటువంటి అవకాశం ఉన్నది అనేటువంటిది చాలామంది మిత్రులైతే చెప్తా ఉన్నారు. ఇంకొకటి, ఈ సెట్కు సంబంధించిన సిలబస్ ప్రిపేర్ అయితే ఆ సిలబస్ అనేటువంటిది డిఎస్సి కూడా పనికి వస్తుంది, డిఎస్సి కూడా మనకు వస్తుంది. అదనంగా డిఎస్సిలో టెక్స్ట్ బుక్లు, తెలంగాణ పాఠ్య పుస్తకాలు, తెలంగాణ వాళ్ళైతే తెలంగాణ పాఠ్య పుస్తకాలు, ఏపీ వాళ్ళైతే ఏపీ పాఠ్య పుస్తకాలు అయితే చదువుకోవాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి సెట్కు సంబంధించిన సిలబస్ చదివితే డిఎస్సికి పనికి వస్తుంది తప్పనిసరిగా. U G C NET U G C NET pass కాలేదు, సెట్ పాస్ అయితే డిగ్రీ కాలేజ్ లెక్చరర్కు ఎలిజిబిలిటీ ఉంటుందా అంటే ఉంటుంది. నెట్ పాస్ కాకుండా కానీ సెట్ పాస్ అయితే degree college lecturer, Gurukula degree college lecturer అయినా మామూలుగా డిగ్రీ కాలేజ్ లెక్చరర్ అయినా తప్పనిసరిగా సెట్ కానీ నెట్ కానీ పాస్ అయి ఉండాలి. పీజీ సెకండ్ ఇయర్లో ఉన్నటువంటి వాళ్ళు, పీజీ ఫోర్త్ సెమిస్టర్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా రాసుకోవచ్చు. అంటే పీజీ అయిపోయి ఉండాలి, తప్పనిసరిగా పీజీ కంప్లీట్ అయి ఉండాలి. పీజీలో యాభై ఐదు శాతం మార్కులు ఉండాలి. ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, పిహెచ్ వాళ్ళకు యాభై శాతం మార్కులు ఉంటే సరిపోతుంది. ఏజ్ లిమిట్ అనేటువంటిది లేదు, అది మీరు గమనించండి. తెలుగు పోస్టులు ఉంటాయంటే ఉండొచ్చు, ఉంటాయనుకోని పాజిటివ్లోనే మనం ప్రిపరేషన్ అనేటువంటిది కొనసాగించాలి. ఇంకా మీకు సెట్కు సంబంధించి కానివ్వండి, వేరే ఏ విషయమైనా కానీ మీరు మెసేజ్ చేస్తే దానికి నేనైతే ఆన్సర్ ఇవ్వడానికి అవకాశం అయితే ఉన్నది. త్వరలో మన సెట్కు సంబంధించినటువంటి సిలబస్ మీద సెట్కు సంబంధించిన సిలబస్ మీద ఓ వీడియో అయితే చేస్తాను. ఎట్లా ప్రిపేర్ కావాలి, ఏ విధంగా ప్రిపేర్ కావాలి, ఎట్లా ప్రిపేర్ అయితే మనకు ఈజీగా గెటాన్ అవుతాం అనేటువంటిది కూడా చెప్పడం జరుగుతుంది. ఇంకొక విషయం ఏంటంటే సెట్కు సంబంధించినటువంటి సిలబస్ అనేటువంటిది మనం చదివితే ఆ సిలబస్ అనేటువంటిది డిగ్రీ కాలేజ్ లెక్చరర్ పనికి వస్తుంది, జూనియర్ లెక్చరర్కి పనికి వస్తుంది, అదేవిధంగా డిఎస్సికి పనికి వస్తుంది, పీజీటీకి పనికి వస్తుంది, టీజీటీకి పనికి వస్తుంది, అన్నిటికి పనికి రావడానికి అయితే అవకాశం అయితే ఉన్నది. డిఎస్సిలో అయితేనేమో అదనంగా పాఠ్యపుస్తకాలకు సంబంధించినటువంటి సమాచారం నేర్చుకుంటే సరిపోతుంది, అంతే. ఓకే, మంచిగానే ఉన్నది. ఓకేనా? ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి.
డౌట్స్ ఏం లేవు, లేకపోతే మనము లైవ్ అనేటువంటిది కట్ చేసుకుందాం. ఓకేనా? TG SET Notification పడ్డది కాబట్టి ఎవరైతే క్వాలిఫై కాలేదో వాళ్ళు వెంటనే అప్లై అయితే చేసుకొని అక్టోబర్ పది నుంచి అప్లికేషన్స్ అనేటువంటి స్వీకరిస్తారంట. అదే సెట్ సెట్ గురించే మాట్లాడుతున్నా నేను. లైవ్లోకి రావడానికి ప్రధానమైనటువంటి కారణం కూడా సెట్ గురించి. చాలామంది సెట్ నోటిఫికేషన్ ఎప్పుడు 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 అని నాకు మెసేజ్లు పెడుతున్నారు, త్వరలో త్వరలో అని చెప్తా ఉన్నారు. సెట్ నోటిఫికేషన్ అయితే రావడము జరి జరిగింది. ఓకేనా? రైట్ మరి.